Hi friends, happy new year greeting card తయారు చేశాను. దీన్ని ఎలా తయారు చేశానో ఒకసారి చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇలా ఏ ఫోర్ షీట్ తీసుకోండి. దీన్ని నాలుగు భాగాలుగా ఇలా మడుచుకోండి. తర్వాత ఇటువైపు కొంచెం ఎక్కువ స్కేల్ కన్నా కొద్దిగా ఎక్కువ ఉండేటట్లుగా తీసుకోండి. ఇటువైపు స్కేల్ తీసుకోండి. నెక్స్ట్ మనము ఈ కొలతలు తీసుకునేటప్పుడు ఈ ఓపెనింగ్ సైడ్ తీసుకోకూడదండి, ఇట్లా ఫోల్డెడ్ సైడ్ మాత్రమే తీసుకోవాలి గీతలు. చూడండి, ఓపెనింగ్ వైపు మాత్రం తీసుకోకూడదు. ఇప్పుడు దీన్ని అడుగున ఎక్సెస్ ఉంటుందండి, కొద్దిగా కట్ చేయండి ప్రపోర్షనేట్గా ఉండటానికి. ఇప్పుడు దీన్ని కట్ చేద్దామండి. ఇలా కట్ చేయండి. ఇక్కడ ఓపెనింగ్ అని చెప్పేసి గుర్తు కోసము ఇలా ఒక సైన్ పెట్టుకోండి ఇట్లా. ఇప్పుడు ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. దీనిని ఇట్లా వస్తుంది. అంటే పొడవు ఎక్కువది ఇటు పెట్టండి, కొంచెం పొడవు తక్కువది ఇటు పెట్టండి. దీన్ని ఇక్కడ సైన్ పై గుర్తు పెట్టుకున్నాం కదండి, అక్కడి నుంచి ఇలా మడత పెట్టండి. ఈ ఎక్సెస్ ఉన్నది కట్ చేసేయండి. ఇప్పుడు ఇలా వస్తుంది. ఇప్పుడు ఓపెన్ చేయండి. ఇక్కడ ఈ సైజు పేపర్ని మనము ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. ఇట్లా కత్తిరించుకున్నానండి, దీన్ని పేస్ట్ చేద్దాము. ఇక్కడ మీ ఇష్టం అండి, హ్యాపీ న్యూ ఇయర్ కానీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కానీ ఏదైనా రాసుకోవచ్చు.
ఇలా రాసిన తర్వాత ఇలా రాసిన పేపర్ని అంటించే ముందల ఈ డాట్ ఎందుకు పెట్టానంటే, ఈ సైడు నేను గీతలు గీసిన సైడు ఈ టూ సైడ్స్ కలపాలి, ఈ టూ సైడ్స్ కలపాలి. ఇలా ఇలా వస్తుంది. అందుకనే ఈ డాట్ పెట్టుకోమని చెప్పాను. ఈ డాట్కి ఇటు ఇటు గీతలు గీసుకొని ఈ రెండు గీతలు ఈ రెండు గీతలు కలిసేటట్టుగా మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీని స్ట్రిప్ తీసుకొని దీని మీద పేస్ట్ చేసుకోవాలి. మనం ఇలా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకునే ముందల ఇట్లా అనుకోవాలి. దీన్ని మళ్ళీ ఇక్కడ సగం గీత పడింది కదా మనకి, ఇక్కడ ఇక్కడి నుంచి మళ్ళీ మళ్ళీ సగము, దీని సగంలో మళ్ళీ సగం. ఓకేనా? ఇప్పుడు దీన్ని మడతేయాలి. ఇందాక ఎట్లా దీన్ని ఎలా మడతేసామో అలా మడతేసుకోవాలి. మీరు అంటించేటప్పుడు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, ఒకవైపు మాత్రమే, ఇక్కడ రెండు ఉన్నాయి కదండి ఫోల్డింగ్స్, ఇట్లా మడతేస్తే రెండు వస్తాయి కదా, ఒకవైపు మాత్రమే మనము అంటించుకోవాలి, రెండో వైపు మనం అంటించుకోకూడదు. ఇటు కూడా దీనికి ఆపోజిట్ సైడ్ మనం అంటించుకోకూడదు. చూడండి ఇట్లా. ఇప్పుడు మడతేద్దాము. మనం ఇలా ఇలా మడత పెట్టాం కదండి, ఆ మడతని ముందు ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇటు ఓపెన్ వైపుని ఇటు కలపండి, ఇటు ఓపెన్ వైపుని మనం అంటించకుండా వదిలేసిన సైడ్ ఉంది కదండి, దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేయండి. ఇలా మనం అంటిస్తే ఇటు మళ్ళీ ఫోల్డ్ చేయలేం కదా, అందుకని ఇటు అంటించకుండా ఉన్న అంటించలేదు. ఆ అంటించంది ఇటువైపు ఫోల్డ్ చేయండి. ఇది చూడండి, ఇటువైపు అంటించాను, ఇటువైపు అంటించలేదు, అది చూసుకోండి. ఇంతాక ఇది మీకు చెప్పాను కదా, ఈ మిడిల్లో పెట్టుకొని మళ్ళీ ఇట్లా మూడు ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఆ మూడింటిని ఇట్లా పట్టుకొని మళ్ళీ దీ దీనిని అంటించని వైపుని ఇటు, ఇటువైపు అంటించిన దాన్ని ఇటువైపు తిప్పి మనము దీన్ని ప్రెస్ చేసుకుంటే అయిపోయింది. ఇప్పుడు మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేపు, ఈ షేప్ కావాలంటే ఈ షేపు ఇలా కత్తిరించుకోవచ్చండి. దీన్ని ఇలా కత్తిరించే చేశాను. ఇట్లా కత్తిరించుకొని వెనక మనకు కావాల్సినట్లుగా మనం డెకరేట్ చేసుకోవచ్చు. రకరకాల డిజైన్స్ లేకపోతే కుందన్స్ కానీ ఇట్లా డెకరేట్ చేసుకోవచ్చు. లేకపోతే ఇక్కడ కూడా మీ మీరు ఎవరికైతే ఇస్తున్నారో గ్రీటింగ్ కార్డు వాళ్ళ పేరు రాయొచ్చు. ఈ లోపల మాత్రం మనకి హ్యాపీ న్యూ ఇయర్ అనేది ఎట్లా రాసి ఉంటుంది కాబట్టి పైన మీరు ఎవరికి ఇస్తున్నారో వాళ్ళ అడ్రస్ రాస్తే సరిపోతుంది, బాగుంటుంది. అయితే దీనిని ఈ వెనక ఇట్లా అంటించడమేనండి. దీని ప్లేస్లో ఇటు తిప్పి అంటించుకోవడమే. ఇది డెకరేటివ్ ప్లేట్ అండి. దీన్ని మనం ఏ విధంగా ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు డైమండ్ షేప్ కానీ, లవ్ సింబల్ టైప్ టైప్ కానీ, లేకపోతే ఇంకేదైనా ఫ్లవర్ టైప్ కానీ, ఏ టైప్ అయినా మనము కట్ చేసుకోవచ్చు. ఇట్లా డెకరేట్ చేసుకోవడం, దీన్ని ఇలా అంటించుకోవడం. అంటించుకున్న తర్వాత ఓపెన్ చేస్తే గ్రీటింగ్ కార్డు రెడీ. బాగుంది కదా గ్రీటింగ్ కార్డు. చూడండి చూడండి ఇట్లా మడతేస్తే అయిపోతుంది.